Hello, welcome to 24 tricks Vidyalayam. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ RRB ఎగ్జామ్స్లో భాగంగా కంప్యూటర్ మెమొరీ కొలతలు లేదా కంప్యూటర్ మెమొరీ మెజర్మెంట్స్ని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలి. 1 నిబ్బల్ అంటే ఎంత, 1 బిట్ అంటే ఎంత, 1 బైట్ అంటే ఎంత, 1 కిలోబైట్ ఎంత అంటే ఎంత, 1 megabyte, 1 terabyte, 1 gigabyte, 1 petabyte అంటే ఎంత అనేది అన్నిటికీ ఒకటే కోడ్. ఈ ఒక్క కోడ్లోనే మొత్తాన్ని చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోకి లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు చేసే లైక్స్తోనే నేను బూస్ట్లో భావించి తదుపరి మరిన్ని వీడియోస్ని చేసి అప్లోడ్ చేయగలుగుతాను. ఇటువంటి మరిన్ని ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం ఛానల్ యొక్క ప్లేలిస్టులు చూడండి. ఇక టాపిక్లోకి వచ్చేసి కంప్యూటర్ మెమొరీ మెజర్మెంట్స్ లేదా కంప్యూటర్ మెమొరీ కొలతలు. 1 bit equal to 1 nibble, 2 nibbles is equal to 1 byte, 1024 bytes is equal to 1 kilobyte, 1024 kilobyte is equal to 1 megabyte,
1024 megabytes equal to 1 gigabyte, 1024 gigabytes equal to 1 TB. TB అంటే టెరాబైట్, 1 టెరాబైట్. 1024, ఇక్కడ 1024 రాయలేదు, మిస్టేక్ అయింది. 1024 TB లేదా 1024 terabytes equal to 1 petabyte.
ఇక్కడ నోట్ వచ్చేసి 1 bit equal to binary digits, 1 bit equal to binary digit, 0 byte equal to highest memory. 0 byte అనేది అత్యధిక మెమొరీ అని గుర్తుంచుకోవాలి. ఇక కోడ్ వచ్చేసి, ఈ కోడ్ చాలా ఇంపార్టెంట్. కోడ్ వచ్చేసి 4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ గన్ ట్రిగ్గర్ని, అంటే జీటీ అంటే గన్ ట్రిగ్గర్, గన్ ట్రిగ్గర్ పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగేల్ ట్రాన్స్ఫార్మర్. మళ్ళీ ఒకసారి చూద్దాం. 4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ జీటీ పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగేల్ ట్రాన్స్ఫార్మర్. ఈ కోడ్ ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ముందుంటుంది. కోడ్ మళ్ళీ ఒకసారి చూద్దాం. 4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ జీటీ, జీటీ అంటే గన్ ట్రిగ్గర్ పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగేల్ ట్రాన్స్ఫార్మర్. 4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ జీటీ పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగేల్ ట్రాన్స్ఫార్మర్. ఇక్కడ నందమూరి అనే పదంలో ఇక్కడ ఒక్క దగ్గరే రెండు పదాలు కలిసి ఉంటాయి, మిగతా అన్నీ విడదీసి ఉంటాయి. బాల కృష్ణ విడదీసి ఉంటాయి, కిలోమీటర్ విడదీసి ఉంటాయి అని గుర్తుంచుకోవాలి. మళ్ళొకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి 4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ జీటీ అంటే గన్ ట్రిగ్గర్ అని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. జీటీని పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగిల్ ట్రాన్స్ఫార్మర్. ఇక్కడ నందమూరి అనే పదం దగ్గర ఇక్కడ ఒక్క దగ్గరే రెండు పదాలు కలిసి ఉంటాయి, మిగతా అన్నిటి వద్ద రెండు పదాలు విడివిడిగా ఉంటాయి. ఎగ్జాంపుల్గా కిలోమీటర్, కిలోమీటర్ రెండు విడివిడిగా కోడ్స్ ఉంటాయి. అదేవిధంగా బాలకృష్ణ రెండు విడివిడిగా కోడ్స్ ఉంటాయి. మళ్ళీ ఒకసారి కోడ్ వచ్చేసి 4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ గన్ ట్రిగర్, జీటీని గన్ ట్రిగర్ అని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీ గుర్తుంటుంది. పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగేల్ ట్రాన్స్ఫార్మర్.
ఇక్కడ అండర్లైన్ చేసిన విధంగా 4 బిట్స్ అంటే 4 బిట్స్, నందమూరి అంటే నా అంటే నిబ్బల్, నిబ్బల్. ఫైనల్గా 4 బిట్స్ అంటే 1 నిబ్బల్. తర్వాత 2 నిప్పులు అంటే 2 nibbles, బాల్ అంటే బైట్, 1 బైట్, 2 nibbles అంటే 1 బైట్ అని అర్థం. తర్వాత 1024 బైట్స్ అంటే 1024 బైట్స్. కృష్ణ అంటే kb, కిలోబైట్, కృష్ణ అంటే కిలోబైట్. ఫైనల్గా 1024 బైట్స్ అంటే 1 కిలోబైట్. తర్వాత కిలో అంటే kb, కిలో అంటే kb, మెగా అంటే mb. ఫైనల్గా 1024 kb అంటే 1 మెగాబైట్. తర్వాత మీటర్ అంటే mb, మీ ఎం మ్యాచ్ అయింది, మీటర్ అంటే mb, జిగేల్ అంటే జిగాబైట్. ఫైనల్గా 1024 mb అంటే 1 జిగాబైట్. తర్వాత గన్ అంటే gb, gb గన్ అంటే gb, ట్రాన్స్ అంటే టీబీ, టెరాబైట్. ఫైనల్గా 1024 జిగాబైట్ అంటే 1 టెరాబైట్. తర్వాత ట్రిగ్గర్, ట్రిగ్గర్ అంటే టీబీ, ఫార్మేట్, ఫార్మేట్ అంటే పీబీ, పీబీ అంటే petabyte. ఫైనల్గా ట్రిగ్గర్ అంటే 1024 TB equal to 1 petabyte. 1024 terabytes equal to 1 petabyte అని గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి.
4 బిట్స్తో 2 నిప్పులు, 1024 బైట్స్తో కిలోమీటర్ జీటీ గన్ ట్రిగర్ పొందిన నందమూరి బాలకృష్ణ మెగా జిగైల్ ట్రాన్స్ఫార్మర్. ఇక్కడ నందమూరి ఒక్క దగ్గరే 2 పదాలు కలిసి ఉంటాయి, మిగతా అన్ని దగ్గర పదాలు విడివిడిగా ఉంటాయి. ఎగ్జాంపుల్ కిలో విడిగా, మీటర్ విడివిడిగా ఉంటాయి. అదేవిధంగా బాలకృష్ణ విడివిడిగా ఉంటాయి. ఇక్కడ నందమూరి ఒకటే కలిసి ఉంటుంది కోడ్లో. ఇక్కడ 4 బిట్స్ అంటే 4 బిట్స్, నందమూరి అంటే నిబల్. ఫైనల్గా 4 బిట్స్ అంటే 1 నిబల్, 2 నిప్పులు అంటే 2 nibbles, బాల్ అంటే 1 బైట్. ఫైనల్గా 2 nibbles అంటే 1 బైట్ అని అర్థం. 1024 బైట్స్ అంటే 1024 బైట్స్, కృష్ణ అంటే 1 కిలో బైట్. ఫైనల్గా 1024 bytes is equal to 1 kilo byte అని అర్థం. కిలో అంటే kb, kb అంటే 1024 kb, mega అంటే mb, 1 mb. ఫైనల్గా 1024 kb equal to 1 mb అని అర్థం. మీటర్ అంటే mb, 1024 mb is equal to జికేల్ అంటే gb, 1024 MB is equal to 1 GB అని గుర్తుంచుకోవాలి. గన్ అంటే gb, gigabyte, 1024 GB is equal to 1 terabyte. Trans అంటే టెరాబైట్ ఇక్కడ. తర్వాత ట్రిగ్గర్ అంటే టీబీ, టెరాబైట్. ఫార్మర్ అంటే petabyte, పా పి మ్యాచ్ అయినాయి. ఫైనల్గా ట్రిగ్గర్ అంటే 1024 terabyte equal to 1 petabyte. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మరిన్ని గ్రూప్ డి సంబంధించిన tricks and codes, polity, AP history, Indian history, Telangana history, Telangana movement, Indian geography, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.